మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Nalgonda. ఈరోజు మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్ని తీసుకొచ్చినాం. అంటే జనరల్గా రాజకీయ నాయకులు లేదంటే ఏదో ఒక రంగంలో నిష్ణాతులైన వారిని తీసుకొస్తుంటాం. కానీ ఈరోజు నీళ్లపైన తనకు తెలియకుండానే ఒక యుద్ధాన్ని రగిలించిండు నల్గొండలో. నల్గొండ జిల్లాకు సంబంధించిన నాగార్జున సాగర్లో ఉన్న నీటిని ఇక్కడ నుంచి దోపిడీ చేస్తూ పాలేరు డ్యామ్కి తరలిస్తున్నారు. అక్కడ ఉన్న కొన్ని పండ్ల తోటలకు నీటిని తరలిస్తున్నారు. ఇక్కడేమో పొలాలు మొత్తం ఎండిపోయి రైతన్నలు తలపట్టుకొని కూర్చుంటే ఇక్కడున్న పాలకులు ఈ నీటిని మొత్తం ఖమ్మం జిల్లాకు తరలిస్తున్నారని చెప్పి ఒక వీడియో చేసిండు. ఆ వీడియో అందరు చూసుంటారు సోషల్ మీడియాలో. ఒక్కసారి కొంచెం చూపించే ప్రయత్నం చేస్తా.
ఇప్పుడు నా వెనకాల పారుతున్న ఈ కాలువను చూసి చాలా మంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ ప్రాంతం ఎక్కడుందో కానీ ఇంత కరువు కాలంలో కూడా ఇంత మంచిగా కాలువ నిండా నీళ్లు పోతున్నాయి. ఈ కాలువ కింద ఉన్న పొలాల రైతులు చాలా సంతోషంగా ఉండాలి, మంచిగా పంటలు పండించుకొని అని అనుకుంటున్నారు మిత్రులారా. అదంతా తప్పు. ఈ నీళ్లు పోయేదే కాలువల నిండా మాత్రమే, కానీ ఈ కాలువ కింద ఉన్న ఒక్క భూమికి కూడా చుక్క నీళ్లు ఎంఆర్ఓ వ్యవస్థను
రైట్, ఈ వీడియో చేసిన వ్యక్తిని ఈరోజు మనం స్టూడియోకి తీసుకొచ్చినాం. నల్లగొండను ఎండబెట్టి ఖమ్మంకు సాగర్ నీళ్ళ అని చెప్పి ఆ వీడియో ఒక్క సోషల్ మీడియాలో దాదాపు ఒక లక్షల మంది ఆ వీడియోని చూసారు. అయితే నిజంగానే నల్గొండ జిల్లా నుంచి నీటిని ఖమ్మంకు తరలిస్తున్నారా? ఇక్కడ కరువు తాండవిస్తుంటే కొన్ని పండ్ల తోటలకు నీటిని తరలిస్తున్నారా అనేది మాట్లాడదామని ఈరోజు తనని స్టూడియోకి పిలిపించినాం. నమస్తే సతీష్, బాగున్నావా?
నమస్తే అన్న, బాగున్నాను. మీరు బాగున్నారా?
బాగున్నా సతీష్. ఎక్కడ మీది, ఏం చేస్తుంటావు నువ్వు?
మాది సూర్యాపేట జిల్లా అన్నయ్య, హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ, పాలకీడు మండలం, ఎల్లాపురం గ్రామం.
ఏం చేస్తుంటావు?
నేను బీఆర్ఎస్ పార్టీలో మండల యూత్ ప్రెసిడెంట్గా ఉంటాను అన్నయ్య.
ఎందుకు ఆ వీడియో చేయాల్సి వచ్చింది అసలు?
ఆ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, మా ఊర్లో చాలా మంది రైతులు మా పక్క మొత్తం చెరువులన్నీ నిండిపోయి పశువులు తాగడానికి కూడా చుక్క నీళ్ళు లేవు అన్న చెరువులో. అయితే చాలా మంది రైతులు కాలువ వస్తుందంట కదా ఇంకా మన చెరువులోకి నీళ్ళు రాలేదేంది, కాలువ వస్తుందంట కదా ఇంకా మన చెరువులోకి నీళ్ళు రావట్లేదు ఏందని అడుగుతున్నారు. నేను కూడా కాలువ వదిలినంటే ఆటోమేటిక్గా మన చెరువులు కూడా నింతాయి కదా అనే ఆలోచనలో మేము ఉన్నాం. తర్వాత ఒక రోజు తర్వాత పోలీసు వాళ్ళు కాలువ కట్ట మీద ఊర్రు ఇట్లా మన గేట్ల దగ్గర నీళ్ళు రాకుండా మొత్తాన్ని ఖమ్మాన్ని తీసుకుపోతారని చెప్పి చెప్పిర్రు నాకు. చెప్తే అయ్యో మాకు ఇంత అన్యాయం జరుగుతుంది, కనీసం పశువులు తాగడానికి కూడా చెరువులు నింపడానికి కూడా తాగునీరు కూడా ఇవ్వట్లేదు మాకు అని చెప్పి నేను ఆ కాలువ దగ్గరికి వెళ్ళి ఆ వీడియో చేయడం జరిగింది అన్నయ్య.
అంటే నిజంగానే నాగార్జున సాగర్ నుంచి పాలేరుకి తీసుకెళ్తున్నావు అనేది?
తీసుకెళ్తున్నానే కాలువ నిండా నీళ్లు. ఇంతకు ముందు నార్మల్గా కాలం వచ్చినప్పుడు ఎంత తక్కువ నీరు అయితే ఉంటాయో కాలువ రానప్పుడు అంత ఎక్కువ నీరుని తరలిస్తారు. చాలా ఎక్కువ కాలువ నిండా నీటిని పాలేరుకి తరలిస్తారు ఖమ్మం జిల్లాకి.
ఏం నీళ్ళు అవి? సాగునీరా తాగునీరా?
వాళ్ళు చెప్పటం త్రాగునీరు అని చెప్తున్నారు, కానీ ఆడ ఇవ్వటం సాగునీరు. అట్లనే రైతులకు ఇస్తున్నారు అట్ట కూడా కాదు. కొంతమంది నాయకుల తోటలు ఉన్నాయి అక్కడ, మామిడి తోటలు, వాళ్ళ పొలాలకి వాళ్ళ తోటలకు అందించుకోవడానికి ఆ నీరుని తీసుకుపోతారు అనేది మాకు వచ్చిన సమాచారం. అదే నిజం వాస్తవానికి కూడా.
అంటే నాగార్జున సాగర్ నుంచి నీటిని ఖమ్మం పాలేరు డ్యాముకు తీసుకుపోకుండా ఆ పేరుతోటి కొన్ని పండ్ల తోటలకు, నాయకుల పండ్ల తోటలకు తీసుకుపోతున్నారు.
నాయకులకి తీసుకుపోతున్నారు కాలేరు జలాశయాన్ని నింపి
ఏ నాయకులు అంత పెద్ద నాయకులు? ఇక్కడ రైతులు ఎండి వస్తుంటే అక్కడ రైతుల అన్న నాయకుల తోటలకు ఎందుకు నీళ్లు తీసుకుపోవాల్సి వచ్చిందంట?
అనే అది ఏందని క్వశ్చన్ చేస్తే నా మీదనే మళ్ళీ బెదిరింపులు, నువ్వు అట్లంటగా ఇట్లంటగా అది చేస్తావు ఇది చేస్తావు అని. నేను ఎప్పుడు అంత పెద్దగా ఏం భయపడ్డది కూడా లేదన్నయ్య.
అంటే ఎవరు బెదిరించారు?
కొంతమంది మా దగ్గర ఉన్న లీడర్లు, congress party వాళ్ళు, మండల పార్టీ అధ్యక్షులని, జెడ్పీటీసీలు, ఎంపీపీలు కొంతమంది ఫోన్లు చేసి నువ్వు అట్లా అంటగా ఇట్లా నీకేం అవసరం, ఎవరికి లేని నీకేం పట్టిందంటే, నేను ఒక ఇప్పుడు అన్నం నేను కూడా తింటానయ్యా, మాకు పశువులు ఉన్నాయి, అవి మధ్యాహ్నం పూట నీళ్ళ కోసం ఇంటికి వచ్చి నీళ్ళు తాగి మళ్ళీ వెళ్తున్నాయి మేతకి, ఎక్కడ కూడా చుక్క నీరు లేవు, ఎడారి మారింది
వాస్తవమే. ఎందుకంటే మనం చూసినాం తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకుందే నీళ్ళ కోసం, నిధుల కోసం, నియామకాల కోసం.
అనే.
సరే, గత 10 ఏళ్ళు ఏం జరిగింది అనేది రాష్ట్ర ప్రజలంతా చూసిరు, మనకు కూడా తెలుసు. నువ్వు మండల పార్టీ నాయకుడు అయి ఉండొచ్చు బీఆర్ఎస్ పార్టీలో, నీకు కూడా కొంత అవగాహన ఉండి ఉంటుంది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఓవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలేమో ఈ కరువు అంతా congress party తెచ్చిందని ఒక ఆరోపణలు చేస్తుంటారు. కానీ నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు దాదాపు 120 రోజులు అవుతుంది. నిజంగానే నీటిని పండ్ల తోటలకే తరలిస్తుంటాం.
నిజానికి నిజంగా ఎవరో కొంతమంది రైతులకు అది మేలు జరగవచ్చు, కానీ 100కి 80% మంది వాళ్ళ స్వార్థపు రాజకీయాల కోసం నీటిని తరలిస్తున్నారు.
కానీ నేను మన అంటే సుమన్ టీవీ తరఫున మీ వీడియోని మేము తర్వాత కొంత ఇన్వెస్టిగేట్ చేస్తే ఆ నీరు కేవలం త్రాగునీరు, అవి త్రాగునీటి కోసమే పాలేరు డ్యామ్కి పంపిస్తున్నామని
అదే అన్నయ్య నేను చెప్పేది కూడా అదే. ఏ రిపోర్టర్లకైనా ఏ పేపర్లకైనా చెప్పేది ఓన్లీ త్రాగునీరుకే, పాలేరు నింపడానికే. ఎక్కడో 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలేరు నింపాలనే సోయింది, కానీ మా కాడ మేడారం చెరువు అని ఉంటది, కాలువ కట్ట కానుకునే జస్ట్ దాని పక్కనే ఉంటది. ఆ చెరువులో కూడా చుక్క నీళ్ళు లేకుండా గేట్లు వేసి పెట్టిరు, పోలీసులు బందోబస్తు పెట్టుకుని.
చూసినావా నువ్వు పోలీసులను?
చూసినా
వీడియోలు ఏమైనా ఉన్నాయా?
వీడియోలు లేవు, తెలుసు అందరికీ తెలుసు. పోలీసులు బందోబస్తు ఉంది, అన్ని స్టేషన్ల నుంచి సిఆర్పిఎఫ్ వాళ్ళు, హోంగార్డులు వాళ్ళందరూ, ఎంఆర్ఓల ఆఫీస్లో ఎంఆర్ఓ వాళ్ళందరూ తెలుసు, అందరికీ తెలిసిన విషయం అది.
ఏంది మీ వీడియోలో ktr కూడా ట్వీట్లో పెట్టుకుందని తెలిసింది.
ఇన్స్టాగ్రామ్లో ట్విట్టర్లో పోస్ట్ చేసుకున్నాను ktr సార్.
దానికి ఏం కొటేషన్ ఇచ్చిండు కింద?
కింద అదే నల్గొండని ఎండబెట్టి ఖమ్మానికి అక్రమంగా నీరు తరలిస్తుర్రు కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి పెట్టున్నాను.
అచ్చా, నిజమేనా?
నిజమే, నేను ఫేక్
నూటికి నూరు. ఎందుకు ఒకటికి నాలుగు సార్లు అడుగుతున్నా అంటే, పూర్తిగా అధికారులు చెప్పడం ఏంటంటే, అధికారులు కావచ్చు, కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు, అవి త్రాగునీటికి సంబంధించిన నీరు, అవి త్రాగునీటికి సంబంధించిన డ్యామ్లు ఎక్కడ ఉంటే అక్కడికి పంపిస్తాం, అవి కేవలం త్రాగునీటి కోసమే, సాగునీరు కాదు అని అంటున్నారు.
అనే
కానీ నీ వీడియో బయటకు వచ్చిన తర్వాతనే ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, నీ వీడియోని బేస్ చేసుకొని ఉద్యమాలు చేసిర్రు నీళ్ళ కోసం, చూసి ఉంటారు.
అదే అనే అవును చూసిన.
అయితే ఇది ఎంతవరకు నిజం అనేది జనాలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు నేనంటే ఏదో నాకు తెలిసి తెలియక వీడియో పెట్టిన అనుకోవచ్చు. మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ పొలిటికల్ లీడర్లు కానీ వాళ్ళకి అవగాహన ఉంటుందిగా. మినిమం నాలెడ్జ్ అయితే ఒక డ్యామ్కి వాటర్ వెళ్తున్నాయంటే మన జిల్లా నుంచి వెళ్ళుకుంటా ఖమ్మానికి నీళ్ళు ఎందుకు తీసుకోబోతున్నారని వాళ్ళైతే ఫేక్ చెప్పారు కదా. వాళ్ళు కూడా ఉద్యమాలు చేసిన అవసరం ఏముంది మరి? నాది ఫేక్ అయితే నాది 100కి 100 పాళ్ళు నిజం. అందుకే ktr సార్ కూడా ఆయన ట్విట్టర్లో ఎందుకు పెట్టుకుంటాడు, ఆయన ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ktr సార్ చాలా పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకున్నారు అన్నయ్య. అది దరిదాపు చాలా మంది అంటే స్టేట్ అంతా వైరల్ అయిపోయింది. నాకు ఎక్కడి నుంచో ఆదిలాబాదు, మహబూబ్ నగర్, ఖమ్మం, వరంగల్ ఎక్కడి నుంచో మా ఫ్రెండ్స్ కాల్ చేసి చాలా మా దగ్గర కూడా వచ్చిందిరా, చాలా బాగా మాట్లాడినామని గొప్ప గొప్ప అధికారులు, ఆఫీసర్లే నాకు కాల్ చేసి చెప్పారు, నిజంగా సతీష్ మనకు జరుగుతుంది అన్యాయమే, నిజానికి నిజంగా అన్యాయమే అని, నువ్వు పెట్టిన దాంట్లో తప్పు లేదని.
అధికారులు కూడా అన్నారు అట్లా
అధికారులు కూడా చాలా మంది
నీకు ఫోన్లు చేసి చెప్పిరా?
చేసి చెప్పిర్రు.
నిజంగానే ఆ పరిస్థితి ఉందంటావు? అంటే కేవలం పండ్ల తోటలకే నీళ్లు తీసుకుపోయారంటావు.
ఉంది తప్పు. పండ్ల తోటలని కాదు కానీ మన దగ్గర ఎండబెట్టి అక్కడికి నీరు తీసుకోవాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు మూడోసారి తీసుకెళ్ళడం
కానీ ఒక విషయం ఏంటంటే, ఈ congress party అధికారంలోకి రాకముందు డిసెంబర్ 7న ప్రమాణ స్వీకారం చేసిరు. అంతకు ముందే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఇక్కడ నీటి స్టోరేజ్ సరిగ్గా లేదు, క్రాప్ హాలిడే అని ప్రకటించారు. క్రాప్ హాలిడే అంటే ఏంటంటే, మన దగ్గర సరిపడా నీళ్లు లేవు, సాగునీరు లేదు, రైతులు కొంత సాగు కూడా చేయడం తగ్గించుకోవాలి, ఎందుకంటే సాగునీరు లేవు అనే ఒక ఆలోచన. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వీళ్ళేదో చేసినట్టు, సరే నువ్వంటే వీడియో పెట్టావు, నీ దగ్గర ఉన్న ఆ కాలువ మీద పోలీసులు చూడటమో లేకుంటే నీ ఏరియాలో ఉన్న పంటలు ఎండిపోవడమో చూసి నువ్వు ఒక వీడియో పెట్టావు. బీఆర్ఎస్ నేతలు ఈరోజు గగ్గోలు పెట్టడం ఎంతవరకు సమంజసం?
అది సమంజసం అంటే మా దగ్గర అప్పటికే నార్లు పోసుకొని రైతులు రెడీగా ఉన్నారు. మా దగ్గర ఒక్క పంటకి నీళ్ళు ఇవ్వండి, జస్ట్ లాస్ట్ ఒక్క తడి నీళ్ళు వస్తే ఆ పంటలు బయటపడతాయి. ఎందుకంటే మా దగ్గర ముసి ఆధారిత వ్యవసాయం కూడా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ముసి కూడా వాటర్ కొన్ని సందర్భాలలో అందకుండా పోయినాయి, ముసి వాటర్ కూడా తగ్గినాయి. ఒక్క తడి నీళ్ళు ఇవ్వండి అని వందల మంది రైతులు ధర్నాలు, రాస్తారోకాలు, వినతి పత్రాలు ఎంత మందికి ఇచ్చినా కూడా చుక్క నీరు ఇవ్వలేదు.
మరి సాగునీటి మంత్రి మీ దగ్గరనే ఉండు కదా, హుజూర్ నగర్ నియోజకవర్గానికి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా,
అదే చెప్పేది అందుకే మాకు ఆ దౌర్భాగ్యం. మా దగ్గరనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకెళ్ళారు చాలా మంది రైతులు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా చాలా మంది రైతులు వినతి పత్రాలు ఇచ్చిర్రు, రాస్తారోకాలు చేసిర్రు, ధర్నాలు చేసిర్రు.
సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఎప్పుడైనా చేసిరా?
ఏమన్నారు ఒకవేళ?
ఏమన్నారు, ఇస్తాం చేస్తాం, ఆ సాగర్లో వాటర్ లేవు అన్నారు. ఇప్పుడు రైతుల క్వశ్చన్ ఒక్కటే, మాకు ఒక్క తడి నీళ్ళు ఇవ్వమంటే ఇయ్యని నీళ్లు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖమ్మానికి ఎట్లా పోతున్నాయి అనేది మా దగ్గర రైతులలో మొదలైన క్వశ్చన్. నేను మాట్లాడినాక అందరు నాకు అదే చెప్పింది.
మొత్తం రైతులంతా ఏకమైనా దీని మీద?
ఏ తప్పకుండా ఏకమైంది పార్టీలకు ఖచ్చితంగా. చాలా మంది congress party వాళ్ళు కూడా నన్ను అభినందించారు. నేను పార్టీల మీద మాట్లాడలే, ఎక్కడ కూడా నేను పార్టీ గురించి నేను టీఆర్ఎస్ ఆ పార్టీ ఈ పార్టీ అని ప్రస్తావన తేలే. మా దగ్గర నుంచి నీళ్లు పోకుండా.
కానీ డైరెక్ట్ రేవంత్ రెడ్డిని అంటున్నావు కదా, రేవంత్ రెడ్డి ఇదేం పాలన, ఇక్కడున్న వాళ్ళని ఎండబెట్టి అక్కడికి తీసుకెళ్తున్నావు అని అంత డేర్గా అంటున్నావు.
అవును మరి అవునన్నయ్య, బెదిరిస్తారు, బెదిరింపులు అవన్నీ ఇంకా రెగ్యులర్గా ఉన్నదే కన్నా.
కాంగ్రెస్ నేతలు ఎవరు బెదిరియలే?
మనం చాలా పేదవాళ్ళం, అంటే డబ్బులు ఉన్న వాళ్ళని వెనక ముందు నాకు వాడుండు వీడుండు అని మాట్లాడుతుంటాడు, కానీ మనం చాలా పేదవాళ్ళం
ఇప్పుడు సతీష్, నువ్వు పేదోనివి, స్టూడెంట్వి, బీఆర్ఎస్లో ఒక చిన్న స్థాయి లీడర్వి కావచ్చు.
అనే. అవును అనే
నువ్వు ఈ వీడియో పెట్టిన తర్వాత నీకు ఎన్ని బెదిరింపులు వచ్చినాయి?
వచ్చినాయి. ఒక 10 మంది దాకా కాల్స్ చేసి ఇట్లా నువ్వు అసలు ఎట్లా పెడతావు అది ఇది అని అన్నారు. నేను కూడా సింపుల్గా రిప్లై ఇచ్చిన, నేను నా ఒక్కరి బాధ కాదు అది, రైతులు వాళ్ళ బాధని నా రూపంలో నాకు చెప్తే నేను మాట్లాడినా తప్ప నేను మాట్లాడిన మాటలు కావాలి లేకపోతే ఇంకేదో నేనేదో కావాలని చేసింది కాదని చెప్పిన అంతే.
రైతుల గొంతు అయినావు నువ్వు రైతువా?
నేను రైతుని కాదు, అట్లనే నేను కూడా బోధింటా. కానీ ఆ రైతు పండించిన పొలం నుంచి వచ్చిన పంట ఇవాళ దేశం మొత్తానికి అన్నపూర్ణ దేశంగా భారతదేశం వెలుగుతుందంటే ఆ రైతు 24 గంటలు పని చేయబట్టి, ఆయన చక్కగా పంటలు పండియబట్టి మనం ఒక ముద్ద తినగలుగుతున్నాం.
ఎంతవరకు చదువుకున్నావు?
నేను డిగ్రీ కంప్లీట్ అన్నా, సూర్యాపేట ఎస్వి డిగ్రీ కాలేజీలో నాది డిగ్రీ కంప్లీట్.
ఎక్కడ ఉండడం? అక్కడైనా హుజూర్ నగర్లోనేనా?
మా హుజూర్ నగర్లో మా విలేజ్లోనే ఉంటాను నేను. అంతటా
జిల్లా మొత్తం, ఉమ్మడి జిల్లా మొత్తం కూడా సాగునీరు లేక, గ్రౌండ్ వాటర్ లేక పూర్తిగా ఎండిపోయిన మాట వాస్తవం.
అది
ఇప్పుడు వాళ్ళు చెప్పే వర్షం చూస్తేనేమో త్రాగునీటిని పంపిస్తున్నాం మేము, సాగునీరు కాదని చెప్తున్నారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళేమో అవి కేవలం congress party నేతలకు సంబంధించిన ల్యాండ్స్కి వాటర్ వెళ్తున్నాయి, త్రాగునీరు కోసం కూడా ఉపయోగిస్తలేదని మీరు ఆరోపిస్తారు. నిజంగా మీ ప్రాంతంలో ఉన్న పరిస్థితిని మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళమని చెప్తున్నారు. నీళ్ళు ఏమన్నా ఇస్తామని హామీ ఇస్తున్నారా?
ఏం లేవన్నా, అసలు కాలమే ఇంకా బంద్ చేసే ఖమ్మానికి తరలించిర్రు, అక్కడితో ఆపేసిర్రు. మా దగ్గర రైతుల చివరి కోరిక ఏదుందో తెలుసా? మొన్న ఖమ్మానికి తరలించేటప్పుడు సరే ఒక్క 2 రోజులన్నా మనకు వస్తాయి, చెరువులు నింపడానికైనా నీళ్ళు వస్తాయి, కనీసం చెరువులైనా నింపడానికి నీళ్ళు వస్తాయి అనేది ఆశపడ్డారు మా కాడ జనాలు, కామన్ పీపుల్ అందరూ కూడా అదే ఆశపడ్డారు. అది కూడా ఇవ్వకుండా ఖమ్మానికి ఎప్పుడైతే ఆ పాలేరు సరిపడా నీళ్ళనియో ఎమ్మటే ఆఫ్ చేసి ఒక్క చుక్క వాటర్ కూడా ఇంకో పక్కనున్న చెరువులకు కూడా ఇవ్వాలి, కాలువ పక్కనున్న చెరువులకు కూడా
త్రాగునీరు ఉన్నాయా మీ దగ్గర?
లేవు, తాగునీరు కూడా లేవన్నా.
త్రాగునీరు కూడా లేదు.
రోజుకు రోజు ఊర్లకు ఊర్లు కొట్టుకొని సస్తురు. ఇంతకు ముందు ఇదే kcr ట్రాక్టర్ ట్యాంకర్ ఇస్తే ఎందుకు ఆ ట్యాంకర్ ట్రాక్టర్ తోటి పనులు తోముకుంటాడా kcr అన్నారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇవాళ ఊరి ప్రతి ఊరికి ఆధారు ఆ ట్రాక్టర్ ట్యాంకర్ అయింది. నీళ్లు లేకపోతే ఆ ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి ప్రతి బజార్లో నింపి పోస్తురు.
ఆ ట్యాంకర్, ఆ ట్రాక్టర్ ఇలా ఊర్లో దహార్తిని తీర్చడానికి అదే ఒక ఆధారమైంది.
kcr ఇచ్చిన ట్రాక్టర్లు అట్లా ఉపయోగపడతాయి.
ట్రాక్టర్లే అట్లా ఉపయోగపడుతున్నాయి తప్ప లేకపోతే ఊర్లకు ఊర్లు కొద్దిగా చాలా ఇబ్బందికరాలు, ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది.
ఏం చేస్తావు రాజకీయంగా తర్వాత?
రాజకీయంగా నేను చాలా పేదోన్ని. నాదేంటంటే నలుగురు నాలాంటి కామన్ మ్యాన్ పీపుల్స్కి నలుగురు హెల్ప్ చేయాలి. అసలు నేను రాజకీయాలకు ఎందుకు వచ్చిందంటే అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు, political power is master key. ఈ దేశాన్ని శాసించేది రాజకీయమే. జేడి లక్ష్మీనారాయణ గారు మాజీ డీజీపీ, ఆయన కూడా అంత పెద్ద డీజీపీ హోదానికి కూడా రాజీనామా చేసి పాలిటిక్స్కి వచ్చింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్, ఆయన ఒక ఐపీఎస్ అయి కూడా ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి రాజకీయాలకు వచ్చింది. ఎందుకంటే దీని ప్రధాన ఉద్దేశం రాజకీయం ఏంటంటే ఎంత పెద్ద స్థాయిలో ఉన్న ఉద్యోగాలల్లో మేము ఒక నాయకుడి కింద పని వల్లగానే ఉంటున్నాం తప్ప మేము అనుకున్నది ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం. కాబట్టి రాజకీయ ఈ సొసైటీని కాస్త కూస్తో మార్చాలి అంటే పాలిటిక్స్లోకి వెళ్తేనే మార్పు నేను చేయగలుగుతానే దృఢ సంకల్పంతో వాళ్ళు బయటకు వచ్చినారు.
కానీ ఈరోజు రాజకీయాలు చేయాలంటే పూర్తిగా డబ్బులు కావాలి.
అన్నయ్య
నేను పేదోడిని అంటున్నావు, రాజకీయం చేస్తా అంటున్నావు, ఎట్లా సాధ్యమైంది సతీష్?
అదే అన్నయ్య నేను చెప్పేది, తాతలు సంపాదించిన
వాస్తవంగా నువ్వు చెప్పింది కూడా political power is master key అనేది అంబేద్కర్ గారు చెప్పారు. 100% రైట్, అది దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
అన్నయ్య
కానీ ఈరోజు ఆ మాస్టర్ కీ ఎవరి దగ్గర ఉందంటే డబ్బులు ఉన్నవాడి దగ్గర ఉంది. ఏమంటావు?
దానికి నేను అదే చెప్తా, తాతలు సంపాదించిన ఆస్తులతోటి తండ్రులు మేనేజ్మెంట్ చేస్తే వాటిని కొడుకులు అనుభవిస్తుంటే వాళ్ళ వెనకంగా 100 మంది కాదు, 200 మంది కాదు, 2000 మంది అయినా తిరుగుతారు. ప్రేమతోటి కాదు వాళ్ళు తిరిగేది, కేవలం వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, మాకు ఆర్థికంగా అంతో ఇంతో సహాయపడతాడని. అదే నేనున్నా, నేను పేదోన్నని తెలుసు, నా కాడ ఏమి లేవని తెలుసు, నాతోటి ఏది కాదని తెలుసు, నా కాడ ఉంది ఒక గొంతుకే. నేను నా గొంతును నమ్ముకొని నా వెంబటి ఏ ఒక్క నాయకుడైనా ఒక కార్యకర్త నా వెంబటి ఉందనుకో 1000 మందితో సమానం ఒక్కడే. ఎందుకంటే నేనేం చేయలేని తెలిసి కూడా నన్ను నమ్మి చాలా ప్రేమ ఆప్యాయతతో నన్ను నన్నుగా ఇష్టపడి వచ్చిండు. నా డబ్బులు చూసా, నా ఆస్తులు చూసా కాదు.
ఉన్నారా నీ వెనక ఇప్పుడు 10 మంది లీడర్లు ఉంటారా?
చాలా మంది ఉంటారు అన్నయ్య. నా యూత్ పిల్లలే నా బలం. నాకు చాలా మంది యూత్ నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు. ఇవాళ నేను ఇట్లా కూర్చొని ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నా అంటే నన్ను పుషింగ్ చేసే నాయకులు యూత్ ఉంది, నన్ను అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోతారు.
మొన్నటి వరకు అంటే ప్రస్తుతం ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నావు. బీఆర్ఎస్లో ఏంది పొజిషన్?
అవునన్నయ్య, బీఆర్ఎస్ లో మండల యూత్ ప్రెసిడెంట్ని.
మండల యూత్ ప్రెసిడెంట్.
అవునన్నయ్య.
మరి ఇప్పుడు నువ్వు నమ్ముకున్న అక్కడ ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూడా బీజేపీలో పడ్డాడు, సైదిరెడ్డి.
అనే
మరి ఇప్పుడు ఆడ మీకు దిక్కు లేకుండా అయిపోయింది.
అనే
అంత ఆ స్థాయిలో ఉన్న లీడర్లే పార్టీలు మారుతుంటే మీలాంటి వాళ్ళు ఇంకా నేను రాజకీయాలు చేస్తా, నలుగురికి గొంతునై ఉంటా అనేది ఎంతవరకు సమంజసం అంటావు?
అన్నయ్య, ఒక కార్యకర్త అనేటోడు ఈ ఏజీలో ఒక చదువుకున్న యువకుడు రాజకీయాలలోకి వస్తా అంటే ఇంట్లో తల్లిదండ్రులు తిడతారు ఫస్ట్, ఆ తర్వాత సమాజంలో మన ఇంటి పక్కన వాళ్ళందరూ తిడతారు.
అవును.
వీళ్ళందరినీ కాదనుకొని ఒక నాయకుని కోసం జెండాలు బట్టి సొంత మన బాబాయ్ వరసున్నోళ్ళే మన పోటీ లేదంటే మనతోటి గల్లాలు గల్లాలు పట్టుకొని గొడవలు పెట్టుకుంటాం మనం. జెండాలు బట్టి పోస్టర్లు అతికించి వాళ్ళ కోసం దండాలు పెట్టి ఎండైనా వానైనా ఒక పూట తినకుండానైనా వాళ్ళ కోసం మనం పనిచేస్తే వాళ్ళు మనం చూపించే అభిమానాన్ని చాలా తేలిగ్గా మన ఒంటి మీద ఉన్న డ్రెస్ని ఎంత సింపుల్గా మారుస్తామో వాళ్ళ మెడలో ఉన్న జెండాని కూడా చాలా సింపుల్గా మార్చగలుగుతారు. అది వాళ్ళకే ఒక కార్యకర్త ఇన్ని విధాలా కష్టపడి ఒక నాయకుడిని యాన్నో ముక్కు ముఖం తెలవని నాయకుడిని ఇవాళ అసెంబ్లీలకి పార్లమెంట్లకు పంపిస్తుందంటే నాలాంటి వందలాది మంది కార్యకర్తల కష్టం అది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కష్టాన్ని డబ్బు రూపంగా మలుచుకొని డబ్బుల కోసం వివిధ పార్టీ జెండాలు కప్పుకొని రాత్రికి రాత్రే వేరే పార్టీలకు మారుతుంది.
మరి ఎట్లా మీలాంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా?
మాకు మేమే నిలబడతాం, తప్పకుండా మాకు మేమే నిలబడతాం, మాకు మేమే కలపడతాం, మా సమస్యతోటి మేమే పోరాడతాం. మాకంటూ మా ఆదినాయకుడు kcr గారు అన్న, ఇలా తెలంగాణకే బాపూజీ kcr అంటాడు. అనునిత్యం ప్రజలలో తిరిగే హరీష్ రావు అన్నుండు, ఒక్క ట్విట్టర్లో చిన్న పోస్ట్ చేస్తే ఎమ్మటే రిప్లై ఇచ్చే మా కల్వకుంట్ల తారక రామారావు అన్నుండు అన్న. మా ధైర్యం వాళ్ళే, వాళ్ళని చూసే మేము ఇలా కింది స్థాయిలో కూడా ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం.
నెక్స్ట్ ఏంటి మరి పొలిటికల్ ప్లాన్ ఏంటి?
తప్పకుండా మా పార్టీ అధిష్టానం మేరకు ఏదైనా మంచి నామినేటెడ్ పోస్టులు కానీ ఏదైనా పదవులు ఇస్తే తప్పకుండా చేస్తా. ఏది ఇవ్వకపోయినా అదే పార్టీ జెండా నీడని నమ్ముకొని తప్పకుండా అదే పార్టీలో ఉంటా.
మీ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేనే సైదిరెడ్డి ప్రస్తుతం బీజేపీ పార్టీకి పోయింది.
అనే
నేను బీజేపీలో ఎంపీగా గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఎట్లుండేవాడు మీతో పాటు మీతో అసలు?
మాతో సన్నిహితంగానే మంచిగానే ఉండేది.
కానీ డెవలప్మెంట్ ఏం చేయలేదు, కేవలం భూములు మాత్రమే ఆయన దోచుకుంటా అని చెప్పి అంటుంటారు. వాస్తవమేనా?
అది తప్పు. సరే ఆయన వేరే పార్టీలకు పోయిండని అంత అక్రమాలే చేసిండంటే అట్లా కాదు, రోడ్స్ చేసిండు, అన్ని విధాల డెవలప్మెంట్ ఉంది. కొన్ని కొన్ని ఏరియాలలో కొన్ని కొన్ని కేసుల వల్ల ఆ రోడ్లు కంప్లీట్ చేయలేకపోయిండు, కొంచెం డెవలప్మెంట్ ఉంది. సరే ల్యాండ్ ఇష్యూస్ ఆ గుర్రంపూడి భూములు ఆ విషయంలో కొద్దిగా ఇబ్బంది అయింది. ఆ విషయాలలోనే కొద్దిగా అది నిజమెంతో వాస్తవమెంతో తెలియదు, కానీ ఆ విషయాలలో కొద్దిగా బ్లేమ్ అయ్యి ఈరోజు బీజేపీ పార్టీకి పోవడం జరిగిందన్న. అట్లనే ఆయన మంచోడు అంటే మంచోడే, గుణానికి వ్యక్తిగతంగా మంచోడే. అట్లనే పార్టీ పరంగా చూస్తే మేము తప్పకుండా మాకు ద్రోహమే చేసిందని
ద్రోహం చేసిండు.
అంటాం. ఎందుకంటే ఆయన నమ్ముకొని మేము బయటికి వెళ్ళినాం కాబట్టి మమ్మల్ని వదిలిపెట్టిపోయింది కదా అనేది మా ఆలోచన.
అవును. ఇప్పుడు మీ దగ్గర ఉన్న మంత్రి ఎట్లా ఉండవు? నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుండా?
అసలు మా దగ్గర మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ అభివృద్ధి చేస్తున్నారంటే అంత పెద్దగా ఎవరికి కనపడ్డన్నా. మెయిన్ మినిస్టర్ గారు వస్తాడు, ఆయన రాష్ట్ర మంత్రి, ఎప్పుడో ఒకసారి వస్తాడు, కొంతమంది నాయకుల్ని కలుస్తాడు, వెళ్ళిపోతాడు.
సామాన్య ప్రజల సమస్యలు ఏం పట్టించుకోరు.
అంత దాకా రాడు, సామాన్య ప్రజల సమస్యలు వినేంత వరకు రాడు అనేది నా ఒక్కరి గొంతు కాదు, ఇది ఎంటైర్ నియోజకవర్గంలో ఉన్న సామాన్యులందరి వాయిస్ ఇది. సామాన్యుల దాకా పోయి కింది లెవెల్ గ్రౌండ్ లెవెల్కి పోయి ఒక సామాన్యులతో మాట్లాడే పరిస్థితి లేదనేది ఆలోచన.
మరేంటి తర్వాత ఇప్పుడు వచ్చేది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, ఏమైనా పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అనే తప్పకుండా రిజర్వేషన్ వస్తే డెఫినెట్గా అయ్యా పాండే తప్పకుండా నేను పోటీ చేయాలనే ఉన్నా, డెఫినెట్గా ఆలోచనతో ఉన్నా.
ఈ డబ్బు లేని రాజకీయాలు సాధ్యమైతే మీ హుజూర్నగర్ నియోజకవర్గంలో?
అట్లా అనుకోవద్దు అన్న, ఏది కూడా మనతోటి కాదు అనుకోవద్దు. అంబేద్కర్ గారు ఒక మంచి మాట చెప్తాడు, నేను ఈ దేశ ప్రజలకు పోరాడమని ఒక కత్తిని ఇయ్యలేదు, కత్తి కంటే పదునైన వజ్రాయుధం ఓటు హక్కుని ఇచ్చాను. ఈ ప్రజలు దాన్ని నమ్ముకొని రాజులవుతారో దాన్ని అమ్ముకొని బానిసలవుతారో నిర్ణయించుకోవాల్సింది అంతిమంగా ఈ ప్రజలే అని గొప్ప మాట చెప్తాడు. కాబట్టి ఇప్పుడు ఇవాళ రాజకీయం అనేది వ్యాపారం అయిపోయింది అన్న. 100 కోట్లు ఖర్చు పెడితే 200 కోట్లు సంపాదించుకొని వేరే పార్టీలలో పోతున్నారు. అది కాదు రాజకీయం అనేది సమసమాజ స్థాపన. ఒక పేదోడి కష్టం, ఒక పుచ్చలపల్లి సుందరయ్య, ఒక ఉప్పుల మలసూరు, ఒక బొమ్మగాని ధర్మభిక్షం, ఇట్లాంటి మహనీయులు, ఇట్లాంటి గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని పరిపాలించాలి తప్ప ఎవరెవరు డబ్బు, నేను పోతే నా కొడుకు, నా కొడుకు పోతే వాని కొడుకు, వాని కొడుకు పోతే వాని కొడుకు, కుటుంబ పాలన కాదు ఇది రాజకీయం. ఏమున్నా నీ టర్మ్ అయిపోయిందా, నువ్వు ఇంకొక నీ కింద అవకాశం ఇయ్యి. ఈయన మంత్రి పోతే ఇంకో వాళ్ళ కొడుకు వచ్చి ఆయన ఎమ్మెల్యే అంటాడు, మళ్ళీ ఈయన ఎమ్మెల్యే గెలవంగానే ఈయనకు మంత్రి, మళ్ళీ ఆయన కొడుకు వచ్చి ఆయన మంత్రి. ఇంకా ఎప్పుడు కుటుంబం ఎల్లకాలం 100 సంవత్సరాలు 120 సంవత్సరాలు వాళ్ళ కుటుంబమే పరిపాలిస్తే ఇంకా ఈ గొర్రె జనాలు, ఈ గుడ్డి జనాలు ఎప్పుడు ఓటర్లుగానే మిగిలిపోవాలా? నాయకులుగా ఎప్పుడైతారు? ఇంకా కావద్దా మన నాయకులుగా? ప్రజలలో ఎప్పుడైతే ఇట్లాంటి చైతన్యం వస్తుందో అప్పుడు వాళ్ళకు వాళ్ళు ఒక సామాన్యుని నమ్ముకోవడం మొదలు పెడతారు. అప్పుడు కొద్దిగా ఈ సమాజం మార్పు వైపు దారితీస్తుంది అన్న. ఇదే ktr గారు ఇంతకు ముందు ఆయన IT minister ఉన్నప్పుడు ట్విట్టర్లో, సార్ మా పాపకి ఆరోగ్యం బాగలేదు, ఒక సర్జరీకి ఇంత డబ్బులు అయితే అంటే వందల మంది వేల మందికి సహాయం చేసిండు. మళ్ళీ మా పాప ఇట్లా ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చింది, మాకు పరీక్ష ఫీజు కూడా డబ్బులు లేవంటే వందల వేల మందికి ఆయన హెల్ప్ చేసిండు ktr గారు. ఆ ఫ్యామిలీస్ ఒక జనరేషన్ డెవలప్ అయితే అన్న ఎడ్యుకేషన్కి హెల్త్కి పెడితే. అందుకే ktr గారు అంటే అలా పార్టీలకు ఖచ్చితంగా రాష్ట్రం అంతా ఆయన ఎందుకు అంతలా అభిమానిస్తుంది అంటే దీనికే, ఆయన ఒక మానవతావాది, మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్.
ఓకే, ఇంత మంచి వీడియో పెట్టినావు, ఇంతమంది నాయకులను కదిలించినావు, చివరగా నువ్వు ఏం డిమాండ్ చేస్తున్నావు ప్రభుత్వాన్ని?
రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వాళ్ళు మన తెలంగాణ వాళ్ళే, అందరికీ నీళ్ళు ఇవ్వాలి. మా ఒక్కళ్ళకే మా కాలువ మొదటి మాకే నీళ్ళు ఇచ్చి ఖమ్మం వాళ్ళకి ఇవ్వద్దు, వేరే వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పట్లే. కానీ ఫస్ట్ మా దగ్గర ఉన్న పరిస్థితుల్ని కూడా అర్థం చేసుకొని మా దగ్గర ఉన్న చెరువుల్ని కూడా కొన్ని నింపి తర్వాత అక్కడికి తీసుకపోతే సరే మా వరకు అవసరాలు తీరిపోతాయి, అక్కడ వాళ్ళ అవసరాలు తీరతాయి. కానీ మొత్తానికి మొత్తం నీటిని తీసుకుపోయేసరికి రైతులలో చాలా ఆవేదన పడి వాళ్ళు అట్లా చేయబట్టే నేను ఆ వీడియో పెట్టింది తప్ప ఏ రాజకీయాల మీదనో ఇంకేదో వేరే విషయాల మీద కాదు, వేరే ఉద్దేశం కూడా నాకు లేదు.
రైట్. అంటే ఎందుకు అడుగుతున్నా అంటే ఇంత సామాజిక స్పృహ అనేది కంపల్సరీ ఉండాలి. చదువుకున్నాం కనుక, కొంత రాజకీయాల మీద అవగాహన ఉంది కనుక, ప్రజల సమస్యలు చూస్తున్నాం కనుక ఎవరో ఒకరి సమస్యను రేస్ చేయాలి.
అదే
సమస్యను రేస్ చేసినప్పుడే దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. కనీసం ఆ సమస్యను 10 మందికి తెలిపే అవకాశం ఒకటి మనం తీసుకున్నాం. సో నువ్వు అది తీసుకున్నావు. ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాయకులను కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళని కావచ్చు, ఇటు కాంగ్రెస్ వాళ్ళని కావచ్చు, కొంత ప్రజల్ని కూడా నువ్వు కొంత కదిలించినావు. అరే నిజంగానే నీళ్ళు నుంచి పోతున్నాయంటే అవి తాగునీరా సాగునీరా పక్కకు పెడదాం. పూర్తిగా నువ్వైతే చేసిన వీడియో కొంతమందిని అయితే కదిలించింది. నిజంగా కూడా రాబో రోజుల్లో ఒక మంచి నాయకుడిగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాను.
Thank you so much అన్నయ్య. మీ ఆశీస్సులు, మీ సుమన్ టీవీ ఆశీస్సులు ఎప్పుడు నా వైపు ఇట్నే ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నా. నాకు చాలా గొప్ప అవకాశాన్ని ఇచ్చిర్రు మీరు, నాకు చాలా సంతోషం. నన్ను ఎన్నో గ్రామంలో ఉన్నవాడిని ఇలా ఒక స్టూడియోకి తీసుకొచ్చి మరి ఇంటర్వ్యూ చేసిర్రు కాబట్టి very thank you so much Suman TV.